జనసేన అధ్యక్షుడు పవన్ కళ్యాణ్తో జనసేన పార్టీతో పొత్తు పెట్టుకుని ఫస్ట్ దెబ్బ జగన్మోహన్ రెడ్డి మీద చాలా తెలివిగా కొట్టినటువంటి చంద్రబాబు నాయుడు ఆ తర్వాత తాను అరెస్ట్ అయ్యి జైలుకు వెళ్ళి అదే జైలు నుంచి ఆ పొత్తుని ప్రకటించి సక్సెస్ రేషియోని పెంచుకుంటూ ముందుకెళ్తున్నారు. ఆ తర్వాత తర్వాత రానున్న రోజుల్లో ఆయన తీసుకుంటున్న ప్రతి నిర్ణయం, అట్లాగే ఆయన ప్రకటిస్తున్నటువంటి ప్రజల కోసం ప్రకటిస్తున్నటువంటి ప్రకటనలు, యువగళం పాదయాత్ర సక్సెస్ సభ బ్లాక్ బస్టర్ అవ్వడం, అట్లాగే ప్రశాంత్ కిషోర్ రంగంలో దిగడం, ఇప్పుడు వైఎస్ షర్మిలను కూడా వీళ్ళు దగ్గర చేసుకుంటూ జగన్కి ఒకప్పుడు సపోర్ట్ చేసిన వాళ్ళందరూ ఇప్పుడు మాకు సపోర్ట్ చేస్తున్నారు చూసారా అనే మెసేజ్ని జనాల్లోకి పంపించడం, ఇవన్నీ ఒక రకమైనటువంటి సక్సెస్ రేషియో దిశగానే జగన్మోహన్ రెడ్డికి వ్యతిరేకంగా చంద్రబాబును తీసుకెళ్తున్నాయి. కానీ జగన్మోహన్ రెడ్డి దగ్గర ఉన్నటువంటి అస్త్రం, నేను మొదటి నుంచి ఒంటరిగా ఉన్నా, ప్రజలతో ఉన్నా, ప్రజల వైపే ఉన్నా, సో మళ్ళీ నేను ఒంటరిగానే వస్తున్నా, వీళ్ళందరూ కలుస్తున్నా కానీ నేను మాత్రం ఒంటరిగా మీకోసం ఉన్నాను అనేటువంటి అస్త్రాన్ని కనుక ఆయన బయట తీస్తే ఇవన్నీ కూడా డ్యామేజ్ అయ్యేటువంటి పరిస్థితి డెఫినెట్గా ఉంటుంది. రీసెంట్గా ప్రశాంత్ కిషోర్ చంద్రబాబు నాయుడిని కలవడానికి రకరకాల కారణాలు ఉన్నాయి. అందులో మొదటిది టాప్ 10 పాయింట్స్లో ఎట్టి పరిస్థితుల్లో jagan ఓడించడానికి ఉన్న అవకాశాలు ఏంటి, ఏమేం చేస్తే తెలుగుదేశం పార్టీ మళ్ళీ అధికారంలోకి వచ్చి jagan దిగిపోతారు అనే దాన్ని జగన్మోహన్ రెడ్డికి సంబంధించి ప్రశాంత్ కిషోర్కి అనేక లూప్ హోల్స్ తెలుసు కాబట్టి వాటి ఇన్ఫర్మేషన్ తీసుకుని ప్రశాంత్ కిషోర్ వచ్చారనేటువంటి మాటలు వినిపించాయి. అట్లాగే దాంతో పాటుగా ఏ ఏ ప్రాంతాల్లో, రాయలసీమ ప్రాంతంలో జగన్కి ఎట్లా ఉంది, చంద్రబాబుకి ఎట్లా ఉంది, ఉత్తరాంధ్ర ప్రాంతంలో జగన్కి ఎట్లా ఉంది, అట్లాగే చంద్రబాబుకి గెలుపు అవకాశాలు ఎట్లా ఉన్నాయి, ముఖ్యంగా అందరూ ఎదురు చూస్తున్నటువంటి కోనసీమ ప్రాంతం, ఆ కోనసీమ ప్రాంతంలోనే తమ గెలుపు అవకాశాలను ఎక్కువగా నమ్ముకున్న చంద్రబాబు నాయుడికి ప్రశాంత్ కిషోర్ ఒక బ్యాడ్ న్యూస్ చెప్పినట్టుగా మనకు తెలుస్తుంది. ఎందుకంటే ఆ ప్రాంతంలో ఈ రెండు పార్టీలు కలిసినా కూడా జగన్మోహన్ రెడ్డికి ఎక్కువ ఓట్ బ్యాంక్ ఉంది ప్రస్తుతానికి. ఆ ఏరియాలో ఎక్కువ జగన్మోహన్ రెడ్డిని ఓడించాలంటే జనసేనకి టికెట్లు ఇవ్వాలి. జనసేన పార్టీకి కనుక అక్కడ టికెట్లు ఎక్కువ ఇవ్వగలిగితే తెలుగుదేశంకి ఛాన్సెస్ ఎక్కువగా ఉంటాయి కోనసీమలో. అట్లా కాకుండా తెలుగుదేశమే వెళ్ళి పొత్తులో భాగంగా కూడా తెలుగుదేశం అక్కడ తక్కువ సీట్లు జనసేనకి ఇస్తే మాత్రం ఎట్టి పరిస్థితుల్లో జగన్కి అక్కడ ఫేవర్ ఎక్కువగా ఉంది. ఒక సామాజిక వర్గం ఓట్లు పవన్ కళ్యాణ్కి పడతాయి కాబట్టి జనసేన సీట్లు ఎక్కువ ఇవ్వాలి అక్కడ అని ఖరాఖండిగా ప్రశాంత్ కిషోర్ చెప్పినట్టుగా దాన్ని చంద్రబాబు నాయుడు పాటించడానికి కూడా సిద్ధమవుతున్నట్టుగా మనకు తెలుస్తుంది. ఎందుకంటే వీళ్ళిద్దరూ కలవటం ఒక ఎత్తు అయితే ఆ ప్రాంతంలో ఓట్లు సీట్లు కనుక కరెక్ట్గా తెచ్చుకోగలిగితేనే ఈ ప్రాంతం మొత్తం వీరికి పాజిటివ్గా మారితేనే స్టేట్ మొత్తం మీద ఉన్న 175 నియోజకవర్గాల్లో అక్కడక్కడ ఏదైనా దెబ్బతిన్నా కూడా ఈ ఏరియా కవర్ చేస్తుంది వాళ్ళకి. కోనసీమ, రెండు ఉభయ గోదావరి జిల్లాలు.
అట్లాంటిది ఆ రెండు ప్రాంతాలే కనుక jagan వైపు నిలబడి దెబ్బ కొడితే ఖచ్చితంగా మరొక డిజాస్టర్ ఓటమి తెలుగుదేశం పార్టీకి, తెలుగుదేశంతో పొత్తులో ఉన్న జనసేన పవన్ కళ్యాణ్కి తప్పదు. కాబట్టి మీరు చాలా జాగ్రత్తగా అడుగులు వేయాలి. జనసేనకు ఆ ప్రాంతంలో మంచి సీట్లు ఇవ్వాలి. మీ వాళ్ళని బుజ్జగించలేని పరిస్థితుల్లో మీరు వాళ్ళకి వేరే పదవి ఏదైనా ఇచ్చుకోవాలి గెలిచిన తర్వాత. కానీ రిస్క్ తీసుకుని మీ వాళ్ళకే కనుక ఇస్తే డెఫినెట్లీ దెబ్బతింటారు. ఆ ప్రాంతంలో జగన్మోహన్ రెడ్డికి ఓటు బ్యాంక్ ఎక్కువే ఉంది అని ప్రశాంత్ కిషోర్ చెప్పినట్టు తెలుస్తుంది. మీరు కూడా మీ యొక్క అభిప్రాయం చెప్పండి. కోనసీమలో ఓటు బ్యాంక్ ఎవరికి ఎక్కువ ఉంది, jagan లేదా చంద్రబాబు? ఎందుకంటే ఇదివరకు చంద్రబాబు వెస్ట్ గోదావరిలో క్లీన్ స్వీప్ చేశారు 2014లో. తర్వాత వైసీపీ ఎక్కువగానే సీట్లు గెలుచుకున్నా కూడా టీడీపీ తనదైన శైలిలో ప్రభావం చూపించింది వెస్ట్ గోదావరి, ఈస్ట్ గోదావరి కూడా అట్లాగే. కానీ ఇప్పుడు రానున్న 2024 చాలా కీలకమైన ఎన్నికలు. ఈ ఎన్నికల్లో కోనసీమ డిస్ట్రిక్ట్స్ ఎవరికి ఒక 34 నియోజకవర్గాల దాకా ఉన్నాయి. సో 34లో ఎవరికి ఎక్కువ సీట్లు వచ్చే అవకాశం ఉందో మీరు చెప్పండి. వైసీపీ అని మీరు కామెంట్ చేస్తే వైసీపీకి ఎక్కువ సీట్లు వస్తాయని మీరు చెప్తున్నట్టు, లేదు టీడీపీ అని మీరు కామెంట్ చేస్తే టీడీపీకి ఎక్కువ వస్తాయని మీరు చెప్తున్నట్టు. కాబట్టి వీడియో చూసి వెళ్ళిపోకుండా మీకున్న అవగాహన మేరకు డెఫినెట్లీ కామెంట్లో మీ అభిప్రాయాన్ని తెలియజేయండి. ఇంకా పొలిటికల్గా మీకున్నటువంటి నాలెడ్జ్ మొత్తాన్ని కూడా కామెంట్లో షేర్ చేసుకోండి.